ముందు అసలు ఈయన చంపి చూడు. ఇప్పుడు దేవుని శాసనాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నాడే, ఇతన్ని చంపి చూడు, ఇతన్ని సింహాల బోన్లో వేసి చూడు, ఏం జరిగిద్దో, ఏం జరిగిద్ది? క్షణంలో చచ్చిపోతాడు. ఏ చూడు చూడు వేస్తున్నానన్నాడు, వేసాడు. ఎక్కడికి తీసుకెళ్ళాడు? సింహాల గృహలోకి తీసుకెళ్లి ఆ బోన్లో వేసేసాడు. ఎవరిని? దానియేలుని. ఏమైంది? దానియేలు ఏమైపోయాడు? సింహాల గృహలోకి వెళ్ళినప్పుడు సింహాన్ని నోటికి ఆహారంగా మారాడా అంటే మారలేదు. ఏమయ్యాడు? సింహమే దానియేలుకి కాపలాగా ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవుని బిడ్డల విషయంలో కూడా జాగ్రత్తగా గమనిస్తే, నువ్వు దేవుని నిబంధనకు నువ్వు తలొంచితే నీ చుట్టూ కూడా దేవుడు అటువంటి ప్రాకారాలు నిర్మిస్తాడు. ఆమేన్. నువ్వు దేవుని నిబంధనను ఉల్లంఘించేసి, విసిరేసి, విసర్జించేసి నీ సొంత చట్టానికి నువ్వు వచ్చేసావనుకోండి, నువ్వు దేవుని సన్నిధిలో నుంచి ఆదాము అవ్వలాగా గెంటి వేయబడతావు.